జిల్లా కేంద్రంలోని సిరిసిల్ల రోడ్లో గల ఇనుప సామాన్ దుకాణంలో శనివారం ఉదయం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. రోడ్డు ఊడ్చి చెత్తను పోగు చేసి పెట్టిన మంటతో ఇనుప సామాను దుకాణంలోకి మంటలు వ్యాపించాయి. గమనించిన స్థానికులు ఫైర్ ఇంజన్కు సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి మూడు ఫైర్ ఇంజన్లు వచ్చి మంటలను ఆర్పేందుకు శ్రమించాయి. సుమారు నాలుగు గంటల పాటు దుకాణంలో భారీగా మంటలు చెలరేగడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. కాగా, అగ్ని ప్రమాదంలో సుమారు పది లక్షల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు దుకాణ యజమాని తెలిపారు. మూడు ఫైర్ ఇంజన్లు వచ్చి మంటను ఆర్పేందుకు ప్రయత్నించగా మంటలు అదుపులోకి వచ్చాయి.
కామారెడ్డి పట్టణం ఇరవై ఐదవ వార్డు అయ్యప్ప కమాన్కి ఎదురుగా ఉదయం వాకింగ్ చేసే ముందు ప్రజలందరూ ఉదయం వాకింగ్ చేస్తుంటారు. వాకింగ్ చేసే టైం సమయంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగిందని మాకు ఫోన్ చేయగానే మేము వచ్చి హుటాహుటిన వచ్చేసి ఫైర్ వాళ్ళకు మరియు పోలీసు వాళ్ళకు మా మున్సిపల్ సిబ్బంది కూడా పిలిచి తొందరగా ఆర్పే ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ పొద్దున ఎవరైతే బీడీలు తాగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బీడీలు తాగే వాళ్ళు చెత్తలో వేసినట్టున్నారు. ఆ చెత్త వల్ల ఆ పక్కకున్న స్లాబ్ కూడా టోటల్గా అంటుకున్నది. మా వారికి ఇంచుమించు రెండు నుంచి మూడు లక్షల ఆస్తి నష్టం జరుగుతుంది. ఇది పొద్దున ఉదయం ఆరున్నర గంటలకు జరిగింది. ఈ ఈ విషయం తెలగానే వెంటనే మేము కూడా వచ్చినాము. మా సిబ్బంది అందరూ కూడా వచ్చి ఫైర్ వాళ్ళు, పోలీసు వాళ్ళు కూడా అందరూ వచ్చి కూడా మాకు సహకరించారు. ఇటువంటి ఈ స్క్రాప్లు కామారెడ్డి పట్టణం లోపల ఉండకుండా చర్యలు తీసుకోవాలని కూడా మేము వాళ్ళకి ఇంతకుముందు కూడా విన్నవించడం జరిగింది. అయినా కూడా వాళ్ళు పట్టించుకోలేరు. అదే ఈ ఈ విధంగా వాళ్ళకి నష్టపరిహారం జరిగిందని కూడా మేము భావించవచ్చు. వాళ్ళు ఇంతకుముందు కూడా ఒక మూడు నెలల కిందట నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది, ఈ ఊర్లో ఉండద్దు, తీసేయాలని చెప్పేసి. మరి వాళ్ళు అదే అదే విధంగా నడిపిస్తున్నారు. ఎవరో పిల్లలు పిల్లల బీడి తాగే వాళ్ళు ఎవరో వచ్చి పాడేసినట్టు. దానివల్ల.